Vemulawada project Telangana Anganwadi Teachers and Helpers Association నుండి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి అంజలి అధ్యక్షత వహిస్తున్నారు. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి రాములు గారికి, అదేవిధంగా వివిధ ప్రాజెక్టుల నుండి వచ్చిన మన వేములవాడ అంగన్వాడీ టీచర్లందరికీ విప్లవాభివందనాలు తెలియజేస్తూ, గత అనేక సంవత్సరాలుగా, 50 సంవత్సరాలుగా అంగన్వాడీ టీచర్లు, ఆయాలు ICDS పథకంలో పనిచేస్తున్నారు. వారికి 50 సంవత్సరాలు గడిచినా కానీ ఈ రోజు వరకు ఎలాంటి ఉద్యోగ భద్రత లేకుండా, అదేవిధంగా 65 సంవత్సరాలు వచ్చిన వారిని రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇది వారిని ఇళ్ళ దగ్గర ఉంచి వారికి ఏ విధమైన రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వలేదు. ఎవరైతే రిటైర్ అయ్యిండో ఆ రిటైర్ అయిన వాళ్ళందరికీ కూడా, హెల్పర్లకి, అదేవిధంగా టీచర్లకు కూడా ప్రభుత్వం ఇస్తానన్న 1 లక్ష రూపాయలు, 50,000 గత ప్రభుత్వం ఇస్తానన్నవి కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవ్వలేదు. వారికి ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా వెంటనే చెల్లించాలి. అంతేకాకుండా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టిన అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు 18,000 రూపాయలు వేతనం ఇస్తానన్న నేపథ్యంలో ఆ వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకోకుండా ఈరోజు ప్రభుత్వం ఉంది. కాబట్టి ప్రభుత్వము వెంటనే అంగన్వాడీ టీచర్లను, ఆయాలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, వారికి కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి మేము AITUCగా డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా ప్రాథమిక పాఠశాలలకి సెలవులు ఇచ్చి అంగన్వాడీ సెంటర్లను నిర్వహించమనడంలో అర్థం లేకుండా ఉంది. ఆ చిన్నపిల్లలు 0 టు 6 ఇయర్స్లో పిల్లలు అంగన్వాడీ సెంటర్లకి వచ్చి వాళ్ళు ఫుడ్ తీసుకోవడానికి పరిస్థితులు అనుకూలంగా లేవు. ఈ ఎండాకాలంలో మౌలిక వసతులు లేని అంగన్వాడీ సెంటర్లకు పిల్లలు ఎలా వస్తారు? ఆ పిల్లల సంఖ్య తగ్గిపోతుంది. అంతేకాకుండా ఈ వేడికి పిల్లలు ఉండలేరు కాబట్టి THR ఇచ్చి ఆ మే నెల మొత్తం కూడా సెలవులు ఇవ్వాలని అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకి 15 రోజులు ఆయాలు, 15 రోజులు టీచర్లకు కాకుండా మొత్తం మే నెల అంతా కూడా సెలవులు ఇవ్వాలని AITUCగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం వెంటనే వీరికి మే నెల మొత్తం కూడా సెలవులు ఇవ్వాలని, అంతేకాకుండా వీరికి ఇచ్చిన ఫోన్లు పనిచేయడం లేదు. మారుమూల ప్రాంతాలలో అంగన్వాడీ టీచర్లు ఆ ఫోన్లు నెట్ సౌకర్యం లేక, నెట్ సరిగా రాక వారు చేయవలసిన విధులు అన్నీ కూడా వాళ్ళ పిల్లలతో చేయించుకోవడం, ఇతరులకి డబ్బులు ఇచ్చి చేయించుకోవడం, అరాకొర జీతాలతో గౌరవవేతనం తీసుకుంటూ నెలకు 13,650 టీచరు, 7,800 రూపాయలు హెల్పర్ తీసుకుంటుంది. ఈ రోజుకు ఇప్పుడు పెరిగిన ధరలకు అనుకూలంగా ఈ వేతనాలు ఏ విధంగానూ సరిపోవు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా కేవలం 4,500 అంగన్వాడీ టీచర్కి, అదేవిధంగా 2,200 మన హెల్పర్కి ఇస్తున్నారు. కాబట్టి వాటిని కూడా కేంద్రం కూడా ఆ దిశగా ఆలోచన చేసి కేంద్ర ప్రభుత్వం కూడా అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు వేతనాలు చెల్లించాలని చెప్పేసి AITUCగా డిమాండ్ చేస్తున్నాం.